ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి నేను ఒక నాలుగు నెలల కిందట ఒక వీడియో పెట్టానండి, గిఫ్ట్ల గురించి చెప్పాను. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు గిఫ్ట్లకే కదండి విలువిస్తున్నారు. ఇప్పుడు సావైనా, పుట్టుకైనా, పెళ్ళైనా, మిచ్చిరి ఫంక్షన్ అయినా, గృహప్రవేశం అయినా, ఇంకా ఏ ఫంక్షన్ అయినా గిఫ్టు గిఫ్ట్ లేకపోతే ఫంక్షన్ లేదు. అందులోకే వచ్చేసారు జనం అందరూ కూడా. ఉన్నవాళ్ళు ఉన్నంత చేస్తుంటే లేని వాళ్ళు కూడా ఉన్నట్టుగా చేసేయాలనే ఒక ధోరణిలోనే ఉన్నారు. దీని గురించే మాట్లాడి పెట్టాను. చాలా రెస్పాండ్ వచ్చింది, చాలామంది చూశారు. చాలా బాగా నా మనసులో ఉన్న మాట వాళ్ళ మనసులోంచి వచ్చిందని, మా మనసులో ఉన్నది మీ నోట్లోంచి వచ్చిందని కామెంట్లు పెట్టారు. చాలా అందరూ కూడా ఇదే ఫీల్ అవుతున్నారండి గిఫ్ట్ల గురించి. ఎందుకు చెత్త పోగొడిపోతుంది ఇంట్లో, చెత్తలాగే ఇప్పుడు వద్దనలేము, తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటాం. ఇంకొకరికి ఇచ్చేద్దామంటే అదో మనసు ఒప్పుకోదాయే కదండి. కొన్ని ఎవరో వస్తారు మన ఇంటికి, మనం ఏం చేసుకుంటాం, ఏయోటి వస్తూ ఉన్నాయి కదా, సరే బొట్టు పిట్టలకి ఇచ్చేద్దాం అని అందరికీ ఆ మనసు ఉండదండి. అందరూ అలా అనుకోరు, పేర్చుకుంటారు చక్కగా. దానికి ఇంకో కవర్ తొడిగేసి అలంకరణ చేసుకుని పేర్చేసుకుంటున్నారు. మరి అలానే జాకెట్ ముక్కలు రెండు ఇవ్వాలంట, ఒకటి ఇవ్వకూడదంట వాళ్ళ సాంప్రదాయం అంటండి. ఈ మధ్యకాలంలో విన్నాను. అది ఒక జాకెట్ ముక్కే, అది కూడా లైనింగ్ వేసేటి పలసటి జాకెట్ ముక్క లైనింగ్ వేసేదే, రెండు ముక్కలుగా కోసి రెండు ముక్కల కింద బెత్తాయించి ఇచ్చారండి. అవి ఇది ఎంత, అదేమన్నా కనీసం వాళ్ళు ఎందుకు ఒక పొయ్యి మీద గిన్నె దింపడానికి కూడా క్లాత్ సరిపోదు, పెద్ద క్లాత్ లేకపోతే కాలిపోతుంది కదండి. సాలి సాలని గుడ్డపెట్టి గిన్నె కూడా దింపలేం కదా, కాదంటారా? మరి అంత డబ్బు వృధా. ఇప్పుడు రెండు ముక్కలు ఇవ్వటానికి అన్ని లైన ముక్కలు కొనుక్కొచ్చి రెండు ముక్కలుగా కట్ చేసి రెండు ముక్కల కింద, అంటే రెండు అనే ఒక సంఖ్య అంటారు కదా, దానికోసమే తప్ప లెక్క కోసం అంతే తప్ప మనం ఇచ్చేది వాళ్ళకు ఉపకారమా ఉపకారం కాదు. ఇన్ని డబ్బులు ఖర్చు పెడుతున్నాం, దీని మీద ఎవరికన్నా ఇది ఉపకారం అవుతుందా లేదా, ఇది అవసరమా అనేది ఎవరికే ఎవరు చూడండి దున్నపోతు ఈనింది అన్నారనుకోండి, దూడను కట్టేయండి అంటున్నారే తప్ప దున్నపోతు ఎక్కడన్నా ఇంతదా, గేదే కదండి ఇంతది, దున్నపోతుకు పిల్లలు పుట్టవు కదా అని ఆలోచించి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేదండి. దున్నపోతు ఈనింది అన్నారనుకోండి, దూడను కట్టేయండి, దున్నపోతు ఈనింది దాని దూడను కట్టేయండి, ఆ లెక్కే తప్ప దున్నపోతు ఏంటి ఏంటమేంటని ఎవరన్నా అర్థం చేసుకుంటున్నారా? అలానేనండి ఇది చేసుకోవట్లేదు. ఆ పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఈ గిఫ్ట్లు అనేది. మరి చాలానండి.
ఎలాగనంటే ఒక ఆవిడ, నేను ఛానల్ చూస్తూ ఉంటానండి, వీడియోలు చూస్తూ ఉంటాను. పెద్ద ఆవిడ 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 ఇంకా గిఫ్ట్లు చూపెడుతూనే ఉంటుందండి. వాళ్ళు ఇచ్చారని, సీమంతానికి ఇచ్చారని, సంటి బిడతలతో ఇచ్చారని, వరలక్ష్మి వ్రతానికి ఇచ్చారని, కోడలు వస్తే చారుతో ఇచ్చారని, ఏదో ఫంక్షన్ పెళ్ళయింది వెళ్ళే ఎలా పోనా పంపేశారని, గిఫ్ట్లు గిఫ్ట్లు ఎలా ఎలాంటివి అంటే అన్నీ క్యాష్లీయే చూపెడుతుందండి. ఇప్పుడు ఇత్తడి ఏమంటండి, ఇప్పుడు సేరయ్యి కొలుసుకునేవారు పూర్వం. అది సేరు అంటారో, తవ్వంటారో, సాలు అంటారో, అరసాలు అంటారు. ఆవిడన్నీ గిద్దలని ఏదో చెబుతుంది. ఇవి బరువుగా ఉన్నాయండి, చాలా బాగున్నాయండి, వాడుకుని ఇచ్చారండి అని చెబుతుంది అనుకోండి. ఇత్తడియేనండి, సరే ఉంటాయిలేండి, ఓ పదిహేను వందలు రెండు వేలు పాతిక వందలు కూడా ఉండొచ్చు. మళ్ళీ ఇత్తడి బాక్సులు చూపించింది ఆవిడ. వరలక్ష్మి పూజ కటండి హల్వా బాక్సు అది పెట్టి ఇంత ఇత్తడి బాక్సు ఎట్లండి అంటే మన పోపుల డబ్బా ఉంటుంది కదండి వంటగదిలో, ఆ మోడల్ అయ్యి ఇత్తడిది డబ్బా, అందులో ఈ హల్వా ఇంకా ఏ ఉన్నాయండి. శనగలు తాంబూలం అనేది ముఖ్యమైనది లేదు, శనగలు లేవండి అందులో. హల్వా చూపించింది ఆవిడ. వరలక్ష్మి పూజకి ఆవిడ వెళ్ళిందో మరి పంపేశారని చెప్పింది. ఇంకో చోటకి ఎక్కడికి వెళ్ళలేదంట ఆవిడ, సారని పంపారంట. అది ఇత్తడి బాక్సే చూపించింది. మా అమ్మాయికి వచ్చిందండి గిఫ్ట్, ఇదిగోనండి ఈ బ్యాగ్లో వచ్చింది, ఈ బ్యాగులో ఈ బ్యాగ్ ఉంది, ఇదిగో ఇది వచ్చింది, ఇది మనం ఇలా వాడుకోవచ్చు. ఒక ట్రైల్ లాంటివి చూపెడుతుంది ఆవిడ. పళ్ళు వేసుకోవటానికి అవి పెట్టుకోవచ్చు. ఒక పెట్టు లాంటిది చూపించింది. ఒక చీర అంటండి, పొట్టి చీర అందులో పెట్టుకుని చీర మధ్యలో నగలు పెట్టుకుని ఆ పెట్టిలో పెట్టుకుని పట్టుకెళ్తే కట్టుకోవటానికి మనకి బాగుంటుందంట అని ఆవిడే చెప్తుంది. ఇలా వాడుకోవచ్చు, అలా వాడుకోవచ్చు. ఇప్పుడు చాలా మారారండి, తెలుసుకున్నారు, వాడుకోనా పనికొచ్చి ఇస్తున్నారని కూడా చెప్తున్నారు ఆవిడ. ఆవిడకి కమెంట్లు పెడతారండి. ఇప్పుడు ఎగబడిపోయి చూసి వాళ్ళు ఒకలా పెడతారో, దాన్ని అర్థం చేసుకుని దాని ఒక్క ఇదేంటో తెలిసిన వాళ్ళు ఎవరు ఊరుకోవట్లేదండి, అలాగే పెడుతున్నారు కామెంట్లు. ఇప్పుడు నిజమేనండి, ఇప్పుడు ఉన్నవాళ్ళు చూసి మధ్యతరగతి వాళ్ళు కూడా బలైపోతున్నారు. వీళ్ళని ఎవరు చేయమన్నాడో అని అడుగుతారు, అది కరెక్టే. కాకపోతే మరి పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్టే కదా ప్రతి ఒక్కళ్ళు చేసే పనులు. ఇప్పుడు నిజమే ఉన్నవాళ్ళే కదండి వాళ్ళు. ఆవిడకి సరే, ఆవిడకి వచ్చిన గిఫ్ట్లు వేలల్లోనే ఉంటాయి. ఏముందండి, చక్కగా వాళ్ళు ఎంతో ఓపికగా చేయగలుగురో బంగారాలు ఎండ్లు కొనేసుకుని పెట్టేసుకున్నారనుకోండి. ఒకవేళ వాళ్ళు చే వస్తువులు లేకపోతే వస్తువులు చేయించేసుకుంటారు, లేదు అనుకుంటే అవసరం వచ్చినప్పుడు అమ్మేసుకుంటారు. వాళ్ళకి వచ్చినప్పుడు వీళ్ళు, వీళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళు బంగారాలు ఎండ్లు పెట్టేసుకుంటే ఇంకా గిఫ్ట్ల రూపంలో ఇంచక్క ఆస్తి అనేది వాళ్ళ నుంచి వీళ్ళకి, వీళ్ళ నుంచి వాళ్ళకి, వాళ్ళ ఇంట్లో ఫంక్షన్కి వీళ్ళు పెడతారు, ఇంట్లో ఫంక్షన్కి వాళ్ళు పెడతారు, తిరుగుతూ ఉంటుంది ఆ బంగారం ఎండి. ఇంకా అది అయ్య బాబు ఎందుకు ఇలాగ అనుకునేది లేదు. అప్పుడు ఈ మధ్య తరగతి వాళ్ళు బంగారాలు ఇంట్లో కొనగలరా? ఏం చేస్తారు అప్పుడు? మూసు కూర్చుంటారు కదా.
మనకి చేయలేము, అలాగే పెట్టాలి, పెడితేనే వాళ్ళు చేసినట్టు ఇలాంటివి ఎందుకని అప్పుడన్నా ఆగుతారు. పోనీ ఉన్న వాళ్ళు అలా చేసుకుంటారు కదండి ఎక్కువగానే. చక్కన బంగారం ఆవిడ ఎండు గిన్నెలు చూపించిందండి. ఇంత సంటి బిడ్డ పసుపు సీమంతానికంటండి, సీమంతానికి ఇంత బాక్స్లోని ఇంత బ్యాగులో పెట్టి ఇంత పంపారు వాళ్ళు, ఇంత ఎండు గిన్నెతో సహా పంపారంట ఆవిడకి. పెట్టారు కదా. వాళ్ళ ఇంట్లో ఏదన్నా అవుతే ఈవిడ కూడా మరి అలాగే పెడద్ది అంతే కదండి. మరి వాళ్ళ మరి మీలాంటి వాళ్ళ కంటే వస్తాయి, మాకెక్కడ వస్తాయండి, మీలాంటి వాళ్ళు గొప్పలు చెప్పుకుంటారని మీకు ఇలా జరుగుతున్నాయని వాళ్ళు కామెంట్లు పెట్టేస్తున్నారు అనుకోండి. ఇప్పుడు చూపించడం నాకు పెద్ద ఆవిడేనండి ఆవిడ, చూపించడం కూడా ఒక గొప్ప కింద ఇంకా వీడియోల కోసం చెప్పడమే తప్ప ఇది ఎంతవరకు అనేది ఎవరికీ తెలియటం లేదు, తెలియటం లేదండి. ఇది ఉన్న వాళ్ళతో పోవటం లేదు, లేనోడికి కూడా అంటుకుంటుంది. అంటుకుంటుందంటే ఎవడంటించుకోమన్నాడు అని అడుగుతారు. ఎవరు ఊరుకుంటారండి? ఒకరిని చూసి ఒకళ్ళు చేసేదే కదా ఇవి కదా. కానీ వాళ్ళతో ఆగిపోవాలంటే బంగారాలు ఎండ్లు గిన్నెలో లేకపోతే ఆ పెద్ద పెద్ద వస్తువులో చేయించేసుకుని గిఫ్ట్లు కింద పెట్టేసుకున్నారనుకోండి వాళ్ళు లక్షల సమర్థులు కాబట్టి ఒకరికొకళ్ళు. మరి మధ్యతరగతి వాళ్ళు అలాంటి వాళ్ళు చేయలేరు కాబట్టి అవి వాళ్ళంటే అలా చేసుకుంటారు, మనం ఎక్కడ చేయగలం, మనం ఇలాగే చేసుకుందామని లైన్లోకి వచ్చేస్తారు అని నేను అనుకుంటున్నాను. మరి మీరందరూ ఏమనుకుంటున్నారు? మరి నా కామెంట్ పెడతారా? నా పిచ్చి ఎర్రిని మీరు ఎక్కడ కామెంట్ పెడతారులేండి. కామెంట్ పెట్టండి కామెంట్ పెట్టండి అని అడగటమే మా అలాంటి వాళ్ళు. మా అలాంటి వాళ్ళు వీడియోలు కూడా వైరల్ అవుతుంది అనేది చాలా కష్టమేలేండి. చూసేవాళ్ళు చూస్తున్నారండి, చూసేవాళ్ళు అనండి, నా సబ్స్క్రైబర్లు అనండి. మరి నా సబ్స్క్రైబర్లో నాకు ఎలా లేదన్న పదిహేను వందల వరకు ఉన్నారు. మరి చాలా బాగా చూస్తున్నారు. లైక్ అనేది చేయరండి, లైక్ చేస్తే ఎదరికెళ్తుందంట. అడగకూడదండి, అడిగితేనే కానీ అమ్మన్నా పెట్టదు అంటారు. ఏం చేయనండి మరి, ఫోన్లే లైక్ కూడా చేయండి.